కీర్తన గౌతమ్ని గుడికి తీసుకువచ్చి ఇలా అంటూ ఉంటుంది. మా వదిన నాతో చెప్ప పెట్టకుండా నాకు పెళ్లి సంబంధం చూసేసింది. రేపే పెళ్లి వాళ్ళు మాట్లాడడానికి వస్తారంటే నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పి అంటుంది. అది వినగానే గౌతమ్ అయితే చాలా మంచి పనే చేశారు కదా, ఇందులో ఆశ్చర్యానికి ఏముంది, నువ్వెందుకు భయపడాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే కీర్తన అయితే లేదు గౌతమ్ గారు, నా మనసులో ఒకరు ఉన్నారు, నా మనసులో ఒకళ్ళు ఉంచుకొని నేను మా వదిన చూసిన సంబంధంతో ఎలా పెళ్లి చేసుకోగలను అని చెప్పి అంటుంది. అది వినగానే గౌతమ్ అయితే అవునా, అయితే ఆ విషయం మీ వదినతోనే చెప్పేయండి, ఎందుకు మీరు ఇంకా ఆలస్యం చేస్తున్నారు, మీ మనసులో ఎవరు ఉన్నారో అతన్ని మీ వదినకే చెప్పేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే కీర్తన అయితే అదే కదా నేను చెప్తున్నాను, పదండి ఇప్పుడే వెళ్దాం అని చెప్పి అంటుంది. అది వినగానే గౌతమ్ అయితే ఏంటి కీర్తన గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను ప్రేమించింది ఎవరినో కాదు, నేను ప్రేమించింది మిమ్మల్నే గౌతమ్ గారు అని చెప్పి అంటుంది. అది వినగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు అంటే అవును గౌతమ్ గారు, నేను మనసా వాచ కర్మన మిమ్మల్ని ప్రేమించాను, మీరంటేనే నాకు ఇష్టం, పదండి ఇప్పుడే వెళ్ళి వదినతో నిజం చెప్పేద్దామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక కీర్తన అయితే గౌతమ్ చేయి పట్టుకొని రండి ఇప్పుడే వెళ్ళి మా అన్నయ్య వదినలకు నిజం చెప్దామని చెప్పి లాక్కుని వెళ్తూ ఉంటుంది. Please subscribe our channel.